కరీంనగర్ నుంచి కామారెడ్డి వెళ్లాల్సిన ఆర్టీసీ బస్సులు మాచారెడ్డి వరకే నడిపిస్తున్నారు. కూడెల్లి, పాల్వంచ వాగులు ఉగ్రరూపం దాల్చాయి. దీంతో సిరిసిల్ల మానేరులోకి వరద నీరు భారీగా వచ్చి చేరింది. మానేరు వాగుపై నిర్మించిన చెక్ డ్యాంలు సైతం నిండిపోయాయి. మానేరు వాగు తీరం ప్రాంతాలన్నీ కూడా నీటిమయమయ్యాయి. సిరిసిల్లలోని బతుకమ్మ ఘాట్ మిట్ల గంగమ్మ గర్భగుడి వరకు వరద నీరు చేరింది. ఇక భారీ వర్షాల కారణంగా ఎల్ఎండిలోకి భారీగా వరద వస్తుంది. మొన్నటి వరకు పదకొండు పాయింట్ ఐదు నాలుగు ఆరు టీఎంసీలు ఉండగా తాజాగా ప్రవాహం పదిహేను పాయింట్ సున్నా రెండు రెండు టీఎంసీలకి చేరింది. మోయతుమ్మెద వాగు నుంచి పద్దెనిమిది వేల ఆరు వందల యాభై ఏడు క్యూసెక్కులు, శ్రీ రాజరాజేశ్వర జలాశయం నుంచి నలభై మూడు వేల క్యూసెక్కులు నీరు వచ్చి చేరింది. భారీ వర్షాలతో శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు భారీ వరద నీరు వస్తుంది. ఇన్ఫ్లో అవుట్ఫ్లో పెరుగుతుంది. ఇన్ఫ్లో ఐదు లక్షల పద్నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు క్యూసెక్కులుగా ఉంది. అధికారులు ముప్పై ఎనిమిది గేట్లు ఎత్తి దిగువకు ఐదు లక్షల తొంభై ఒకటి వేల నూట అరవై ఆరు క్యూసెక్ల నీటిని వదులుతున్నారు. ప్రాజెక్టుకు వరద తాకిడి మరింతగా పెరిగే ప్రమాదం ఉన్న కారణంగా దిగువన రామగుండం, గోదావరి కని, మంథని తదితర గోదావరి నది పరివాహక ప్రాంతాలకు ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. మొత్తంగా భారీ వర్షాలకు ఉమ్మడి కరీంనగర్ జిల్లా తడిసి ముద్దయింది.
ఇటు చూడు, ఏయ్ ఇటు చూడు, చెత్తది ఏమైనా మాట్లాడదా?